హాయ్ అండి, welcome to my channel Hemarani official. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడు హాలిడేస్ అయితే వచ్చేసాయి కదండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అయితే ఇంకా మా మమ్మీ అయితే మా కోసం అయితే చేపల పులుసు అయితే చేసింది. మా అమ్మ చేపల పులుసు బాగా చేస్తుందండి. నేను ఎంత చేసినా నాకు అంత కుదరదు, మా అమ్మ అయితే బాగా చేస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అయితే 5 కేజీల చేపలు తీసుకుందండి. అందులో కొన్ని ఫ్రైకి, కొన్ని పులుసు కానీ తీసుకుంది. అయితే ఇప్పుడు మనం పులుసు అయితే చేస్తున్నాము. పులుసు ఏ విధంగా చేసుకోవాలో, దాని ప్రాసెస్ ఏందో, ఏ విధంగా ఉంటుందో నేనైతే మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. అయితే మనము 5 కిలోల చేపలు తీసుకున్నాం. అందులో హాఫే తీసుకున్నాం కాబట్టి దానికి సరిపడా ఉల్లిపాయలు, వెల్లుల్లి అనేవి ఆయిల్లో వేయించుకొని పెట్టుకోవాలి. తర్వాత ముక్కలకి పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. ఇదైతే ఫ్రైకి, ఇదైతే పులుసుకండి. పులుసుకైతే నేను చెప్తాను, చూసేయండి. ఈ మాదిరి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. నాకైతే ఎన్నిసార్లు ట్రై చేసినా ఈ పులుసు అయితే నాకైతే కుదరదండి. నాకు ఇష్టం వచ్చినట్టయితే నేను చేసేస్తాను. ఈ పులుసు అయితే బాగుంటుంది. ఎంతకైనా పెద్దవాళ్ళు చేసే పులుసు బాగుంటుంది, మనం చేసేది అంతలా కుదరదు. ఉప్పు, కారం, పసుపు, తర్వాత ఏంటి సాల్ట్ వేసిందండి, రాక్ సాల్ట్. దొడ్డుప్పే వాడితే బాగుంటుంది. సన్నం ఉప్పు కూడా వాడతారు. ఫ్రైకి అయితే సన్నపుప్పు వాడింది, పులుసుకైతే దొడ్డుప్పు అండి. తర్వాత మనం వేయించుకున్న ఉల్లిగడ్డలు, వెల్లుల్లి ఉంది కదా అండి, దాన్ని అయితే గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ధనియాల పౌడర్, ఇది జీలకర్ర పౌడర్ అండి. తర్వాత ఇది ధనియాల పౌడర్. ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత మెంతుల పౌడర్. తర్వాత ఉల్లిగడ్డలు, వెల్లుల్లి ఉంది కదా అండి, ఇది గ్రైండ్ చేసి మిక్సీ చేసుకుని ఇది కూడా అందులో వేసుకోవాలి. చింతపండు అయితే ఇంత సరిపోద్దండి. కొంచెం పెద్ద సైజు కంటే కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు పులుసు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం ముక్కలను అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇంకా మా మమ్మీ పులుసు వేస్తుందని నేనైతే ముక్కలన్నీ కలిపేస్తున్నానండి.
సింపుల్ అండి. ఏంటి అంటే జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, మెంతుల పౌడర్, ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుసు, మళ్ళీ ఉల్లిగడ్డలు వెల్లుల్లి వేయించి పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఉల్లిగడ్డ వెల్లుల్లి గ్రైండ్ చేసుకొని పెట్టుకుంది ఉంది కదండి, అది ఇందులో అందులో కొంచెం కొంచెం వేసేసుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు లైక్ ఇస్తేనే ఈ వీడియో అనేది ఇంకొకరికి చేరుతుంది. ఈ విధంగా ఉల్లిగడ్డ వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదండి, ఉల్లిగడ్డ వెల్లుల్లి పేస్ట్. తర్వాత మనం గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ పెట్టుకుని అందులో జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు అన్నీ మిక్సీ అంటే కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ చేప అంతేనండి, ఆయిల్లో ముక్కలు వేసేసుకొని అదేవిధంగా పులుసు, చింతపండు పులుసు వేసేసుకొని ఒక 10 to 20 minutes ఉడికించుకుంటే మన చేపల కూర అయితే రెడీ అయిపోతుందండి.
ఇందులో ఇప్పుడు వేసేయడమే అండి.
ఈ విధంగా ట్రై చేయండి. అంతేనండి, బాయ్ అండి. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. బాయ్.
నీళ్ళు తెలుసు. పాలు పోస్తాయి. టోనీ. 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 నేను చెప్పిన.